నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మొన్నటిదాకా మనం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న లీడర్లు కానీ, వివిఐపీలు కానీ, సెలబ్రిటీస్ అంటే హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ఇట్లాంటి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, మన ముఖ్యమంత్రులు, మంత్రులు చాలామంది వేరే వేరే రాష్ట్రాలలో జరిగిన చిన్న చిన్న వరద ప్రాబ్లమ్స్కు మన వంతు సాయంగా ఇక్కడికి వెళ్ళి చాలామంది వాళ్ళకు ఆర్థిక సాయం చేసిర్రు. అట్లనే ఇప్పుడు మన తెలంగాణలోని ఖమ్మం జిల్లా ప్లస్ కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా, రెండు రాష్ట్రాలలో ప్రజలు అతలాకుతలమై పాపం చాలా ఇబ్బందులలో ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడ ఉండి రైతులకు రూపాయి సాయం చేయని వాళ్ళు పంజాబ్ పోయి కూడా సాయం చేసిన వాళ్ళు ఉన్నారు మన దగ్గర. కానీ మన తెలుగు వాళ్ళను ఖచ్చితంగా ఇప్పుడున్న ఈ సంక్షోభం నుంచి బయట పడగొట్టడానికి మన వంతు సాయంగా ఖచ్చితంగా వాళ్ళకు తోచినంత 10 రూపాయలు అయితే 10 రూపాయలు, 50 అయితే 50, 100 అయితే 100, 1000 అయితే 1000 మన వంతు సాయంగా ఖచ్చితంగా వేయాలి. నేను నా వంతుగా రెండు రాష్ట్రాలలో, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు రాష్ట్రాలలో ఏదన్నా వాళ్ళకు ఆర్థిక సాయం చేసే వెబ్సైట్ ఏదన్నా ఉంటే నేను ఖచ్చితంగా నా వంతు సాయంగా రెండు రాష్ట్రాలకు నా వంతు కొంచెం మనీ పంపిస్తా. ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్, నేను ఆ కృష్ణానది పరివాహక ప్రాంతాలను చూస్తే నేనే షాక్ అయిపోయినా, అంత పెద్ద ప్రభావం వచ్చిందని. ఖచ్చితంగా ఈ విషయాన్ని 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి చేస్తున్నాను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.